సుదీర్ఘ అనుభవం కలిగిన రాజకీయవేత్తలలో తెలుగు రాష్ట్రాలకు చెందిన వ్యక్తిగా పేరు పొందారు నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా ఆయన రాజకీయ ప్రస్థానం క్లుప్తంగా చెప్పుకుందాం. ముందుగా చంద్రబాబు ప్రస్థానంలో రికార్డులు, ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా అనుభవరీత్యా ఉన్న రికార్డులు చూసుకునే క్రమంలో తొలుత పూర్తి ప్రస్థానం క్లుప్తంగా తెలుసుకుందాం. 28 ఏళ్లకే ఎమ్మెల్యేగా, 30 ఏళ్ల వయసుకే మంత్రిగా, 45 ఏళ్ల వయసులో ముఖ్యమంత్రిగా పదవి పొంది 13.5 ఏళ్ల పాటు సుదీర్ఘంగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తన ప్రస్థానంలో కొన్ని ఘటనలు మైలురాయిగా నిలిచాయి. విద్యార్థి సంఘ నాయకునిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు రాజగోపాల్ నాయుడు ప్రోత్సాహంతో రాజకీయాల్లోకి రంగప్రవేశం చేశారు. 1978లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి తొలిసారి గెలుపు పొంది అసెంబ్లీలో అడుగుపెట్టారు. అప్పటికే నాటి ముఖ్యమంత్రి టంగుటూరి అంజయ్య క్యాబినెట్లో మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఆ తర్వాత క్రమంలో నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో 1982లో చేరారు. చంద్రగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పొందారు. అక్కడి నుంచి తన రాజకీయ ప్రస్థానం కీలక మలుపు తిరిగింది. కుప్పం నియోజకవర్గంలో తన అసలైన ప్రస్థానం మొదలైంది. 1989 నుంచి కుప్పం నియోజకవర్గంలో వరుసగా 8 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. 1995, 1999లో సమైక్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి పాలన చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి విడిపోయి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డాక తొలి ముఖ్యమంత్రిగా 2014లో బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం 2024లో ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ మూడవ ముఖ్యమంత్రిగా, తన ప్రస్థానంలో నాలుగవ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు. ముందుగా చెప్పుకున్నట్లుగా ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా రికార్డులను మరొక వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు స్టే ట్యూన్ SSTV. Like చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే షేర్ చేసి ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి విడిపోయి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడ్డాక తొలి ముఖ్యమంత్రిగా 2014లో బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం 2024లో ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ మూడవ ముఖ్యమంత్రిగా, తన ప్రస్థానంలో నాలుగవ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు. ముందుగా చెప్పుకున్నట్లుగా ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా రికార్డులను మరొక వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు స్టే ట్యూన్ SSTV.